అక్షరాల లక్షల కోట్లు మన హిందూ దేవాలయాల్లో ఉన్నాయి. అసలు ఇంత సంపద మన దేవాలయాల్లోకి ఎలా చేరింది? ఈ వీడియోలో నేను టాప్ 5 రిచెస్ట్ టెంపుల్స్ గురించి చెప్తాను, చూడండి. ఇక మొదలెడదామా? ఇందులో టాప్ 5లో ఉంది గోల్డెన్ టెంపుల్. ఈ గోల్డెన్ టెంపుల్కి గోల్డెన్ టెంపుల్ అని పేరెందుకు వచ్చిందో తెలుసా? దీని నిర్మాణానికి 700 నుంచి 800 కేజీల స్వచ్ఛమైన బంగారాన్ని ఉపయోగించారు. అసలు ఈ బంగారం ఈ టెంపుల్కి ఎలా వచ్చింది? పురాణాల ప్రకారం మహారాజ్ రంజిత్ సింగ్ 19వ శతాబ్దంలో గోల్డెన్ టెంపుల్కి బంగారపు పూత వేయమని ఆదేశించారు. మీకు ఒక విషయం తెలుసా? ఈ గోల్డెన్ టెంపుల్లో ఏ దేవుడు ఉండడు, ఏ దేవుడు విగ్రహం ఉండదు. మరి అందులో ఏముంటుంది తెలుసుకుందాం రండి. దీనిలో సిక్కుల పవిత్ర గ్రంథం ఉంటుంది. దీనిని వారు జీవిత గురువుగా భావిస్తారు. చివరి మానవ గురువు తర్వాత ఈ గ్రంథాన్ని అందరూ శాశ్వత గురువుగా స్వీకరించారు. అమృతనగర్లో ఉన్న ఈ గోల్డెన్ టెంపుల్లో ప్రపంచంలోనే అతిపెద్ద ఉచిత భోజనశాల ఉంది. కుల, మత, పేద, ధనిక భేదాలు లేకుండా అందరికీ సమానమైన భోజనం అందిస్తారు. ఈ టెంపుల్కి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సిక్కు భక్తులు డబ్బు, ఆభరణాలు, నగ నట్రా లాంటివి హుండీలో వేస్తూ ఉంటారు. అప్రాక్సిమేట్లీ ఈ గుడి నెట్వర్త్ ఎంతో తెలుసా? 500 కోట్లు. ఇది కేవలం అంచనా మాత్రమే. భక్తుల రద్దీ బట్టి గుడి ఆదాయం పెరుగుతూ ఉంటుంది. ఈ టెంపుల్ గురించి మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. టాప్ 4 రిచెస్ట్ టెంపుల్ గురించి తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. హలో ఫ్రెండ్స్, మన హిందూ పురాణాల ప్రకారం మన ఇండియాలో తరతరాలుగా పూర్వకాలం నుంచి వస్తున్న టెంపుల్ యొక్క సంపద ఎంతో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. వాటికి ఎలా అంత సంపద వచ్చిందో క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ వీడియో ఎవరి భావనలు కించపరచడానికి కాదు, ఏ మతాన్ని ఉద్దేశించినవి కాదు. కేవలం నా రీసెర్చ్లో నాకు తెలిసిన ఇండియాలో ఉన్న టాప్ 5 రిచెస్ట్ టెంపుల్స్ గురించి మాత్రమే నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ఇది కేవలం రీసెర్చ్ పర్పస్ మాత్రమే, ఇంకెటువంటి ఉద్దేశం ఈ వీడియోలో లేదు. I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటూ thank you. Signing off, me Ravi. అసలు మన ఇండియన్ టెంపుల్స్లో ఎంత మనీ ఉందో మీకు తెలుసా? అక్షరాల లక్షల కోట్లు. మీరు విన్నది నిజమే, అక్షరాల లక్షల కోట్లు మన హిందూ దేవాలయాల్లో ఉన్నాయి. బంగారు రూపంలో, నగదు రూపంలో కొన్ని లక్షల కోట్లు మన హిందూ దేవాలయాల్లో ఉన్నాయి. అసలు ఇంత సంపద మన దేవాలయాల్లోకి ఎలా చేరింది?